Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. వైసీపీ దెబ్బకి ఇండియన్ క్రికెటర్ కూడా పారిపోయాడు. ఆంధ్రాకి నేను ఆడను బాబోయ్ అని దండం పెట్టేశాడు. ఇక దీనిని బట్టి అధికార పార్టీ వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ రకంగా చేస్తున్నారు. చివరికి ఇంటర్నేషనల్ క్రికెటర్ని కూడా వదలలేదా? ఏం చెప్పాలి ఇంకా? ఇండియన్ సూపర్ స్టార్ అనేటువంటి రజనీకాంత్ గారిని వదల్లా, చివరికి క్రికెటర్ని వదల్లా. ఇక దీనిని బట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది ప్రజలకు తెలియచేయాలి కదా, అది మా బాధ్యత. సో అందుకనే మీకు ఈ విషయం చెప్పబోతున్నా. ఇప్పుడు andhra cricket association మన రాష్ట్రం తరపున ఒక బోర్డు ఉంటుంది కదా క్రికెట్కి. ఆ బోర్డు అధ్యక్షులు ఎవరండి? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న శరత్ చంద్రారెడ్డి. అతను ఎవరు? విజయసాయి రెడ్డి అల్లుడి అన్న. విజయసాయి రెడ్డి అల్లుడు ఎవరు? రోహిత్ రెడ్డి. ఆయన andhra cricket association బోర్డుకి ఉపాధ్యక్షుడు. వీళ్ళిద్దరూ మరి andhra cricket association board మెంబర్లు అంటే అధ్యక్షులు ఉపాధ్యక్షులు అంటే ఇక దీనిని బట్టి వీళ్ళ ప్రమేయం లేకుండా జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరగదు. ఇక టాలెంట్ అనే దానికి ఉండదు, రికమెండేషన్లు, ఇన్ఫ్లుయెన్స్లు, ఇదే పంచాయతీలు. అయితే ఎక్కడో ఒక పదిహేడో ప్లేయర్గా ఉన్న ఒక ఆటగాడిని కెప్టెన్ ఏదో అన్నాడు అని చెప్పేసి అతని క్యాప్టెన్సీని పీకేశారు. ఇంతకీ ఎవరా క్రికెటర్ తెలుసా? మన తెలుగువాడు అని గర్వంగా చెప్పుకునే Hanuma Vihari. ఆయన మన ఇండియా తరపున టెస్ట్ మ్యాచ్లు టెస్ట్ ప్లేయర్ ఆయన. సో ఇప్పుడు రంజీ మ్యాచ్లు జరుగుతూ ఉంటే ఆ రంజీ మ్యాచ్లో పదిహేడో ప్లేయర్గా ఉన్నాడు. ఆ పదిహేడో ప్లేయర్ ఎవరు? ఆ పదిహేడో ప్లేయర్ తండ్రి నరసింహ అట. అతను తిరుపతిలో ఒక కార్పొరేటర్. సో అతను తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, వీరిద్దరూ సన్నిహితులు, బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అట. ఈ నేపథ్యంలో Hanuma Vihari ఆ పదిహేడో ఆటగాడిగా ఉన్న నరసింహ కొడుకు అంటే కార్పొరేటర్ కొడుకుని, అప్పుడు ఆట అన్న తర్వాత కెప్టెన్ అన్న తర్వాత మందలిస్తారు ఏదో అంటారు, కానీ దాన్నే గట్టిగా చూపించి అతన్ని క్యాప్టెన్సీ నుంచి పీకేశారు. చివరికి అతని మనోభావాలు దెబ్బతిని చాలా సిగ్గుపడి, ఆత్మగౌరవాన్ని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ఆత్మాభిమానం ఇవన్నీ కూడా. సో అతను ఇట్లాంటి చోట నేను ఉండలేను అని చెప్పేసి ఇక ఆంధ్రాకి నేను గుడ్ బై అని చెప్పేసి అన్నాడంటే దీన్ని బట్టి ఏం జరిగిందో ఆలోచించండి. ఎంత మనోవేదనకు గురవకపోతే ఆ డెసిషన్ తీసుకుంటూ ఉంటాడు. పైగా గతంలో ఇదే Hanuma Vihari వైసీపీని అప్రిషియేట్ చేస్తూ కూడా ట్వీట్స్ కూడా ఇచ్చేశాడట. అయినా సరే వదలలేదు.
సో దీన్ని బట్టి ఇక వీళ్ళ వ్యవహార శైలి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. అయితే Hanuma Vihari రిజిగ్నేషన్ పెట్టిన తర్వాత క్యాప్టెన్సీ అతను తీశారు, అతను నేను ఉండను అన్న తర్వాత దానికి ఆ టీం మెంబర్స్ మిగిలిన వాళ్ళు ఉంటారు కదా, ఆ టీం మెంబర్స్ అందరూ కూడా ఆ ప్రెసిడెంట్కి, సెక్రటరీకి, సీఈఓ ఆఫ్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి లెటర్ రాశారు. ఇప్పుడు ఆ లెటర్ చదివే ప్రయత్నం చేస్తాను, అలాగే మీకు ఇక్కడ డిస్ప్లే కూడా జరుగుతుంది. Sir, this is about the ongoing issue about Hanuma Vihari. A complaint has been issued by a fellow teammate in the Ranji squad that Vihari has used foul language and has approached him aggressively. ఈ టీం మెంబర్స్ రాశారనమాట. Hanuma Vihari మీద ఒక కంప్లైంట్ వచ్చింది కదా ఒక టీం మెంబర్ నుంచి. సో ఏంటి అంటే అతను ఆ భాష వినకూడని భాష, అనకూడని భాష Hanuma Vihari ఆ కుర్రాడి పైన యూజ్ చేశాడు, అతని పైన దూకుడుగా వెళ్ళాడు అని కంప్లైంట్ వచ్చింది కదా. అందులో అసలు వాస్తవం ఏమీ లేదు. But the truth he has not approached him aggressively. వాస్తవం ఏంటి అంటే అసలు అతని మీద దూకుడుగాను వెళ్ళలేదు. And this sort of language has been very common thing in our team atmosphere. అంటే అతను వాడిన లాంగ్వేజ్ అనేది అసలు క్రికెట్లో ఇది సర్వసాధారణంగా ఉపయోగించే లాంగ్వేజే. And it is always in getting the best out of the team. ఆ టీము గెలవటానికి ఉపయోగపడే భాష అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు తమిళ్ హీరో విజయ్ అనుకుంటా, విజిల్లో ఏదో మూవీ ఉంటుంది. ఆ మూవీలో సినిమా లాస్ట్కి వచ్చేసరికి ఆ గేమ్ గెలవడం కోసం విజయ్ ఏం చేస్తాడంటే ఒక లేడీ ఆర్టిస్ట్ ఉంటుంది బొద్దుగాను బ్లాక్గా, బండమ్మ కొండమ్మ ఏదో అని చెప్పేసి ఆ అమ్మాయిని ఆ ఫైర్ తీసుకురావడం కోసం ఇరిటేట్ చేస్తాడు. చివరికి ఆ అమ్మాయి అగ్రెసివ్గా వెళ్ళి గేమ్ ఆడిద్ది. సో అంత మాత్రాన్ని నన్ను బండమ్మ అన్నాడు కొండమ్మ అన్నాడు అంటే అది సినిమా ఇది బయట అని అనమాకండి. అది ఎంత న్యాచురల్గా అనిపిస్తుంది అంటే ఒక మనిషికి కసి రేపితే ఆడతారు అనేది. సో అట్లాంటిది ఏమన్నా ఇక్కడ యూజ్ చేసి ఉండవచ్చు దాన్ని. సో ఇది చూడండి, best out of the team and it has been used since long ages in team dressing rooms. ఇది ఇప్పుడు కాదు, యూజువల్గా జరుగుతున్నదే క్రికెట్లో అనేది. So unfortunately one of the team member took it personally. అతను పర్సనల్గా ఇతను గేమ్ ఆడాలి అనే ఉద్దేశంతో అంటే అతను పర్సనల్గా తీసుకున్నట్ట. We all the team players including the support staff have been witness to it. మేమందరం సాక్ష్యం అక్కడ ఉన్నాము. And we want Vihari to continue as captain. Vihari మాకు కెప్టెన్గా కంటిన్యూ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకు. Since we have no issues with him and he always brought best out of us. అతనితో మాకు ఎటువంటి విభేదాలు లేవు, ఆయన ఎప్పుడు మా దగ్గర నుంచి బెస్టే తీసుకునేవాడు. And as you can see the team has done very well. Team చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. And united in his leadership and also qualified more than seven times. United membership అంటే వాళ్ళందరినీ క్వాలిఫైడ్గా చక్కగా కలుపుకుపోవడం, ఆ తర్వాత క్వాలిఫై అవ్వడం కూడా ఎన్నిసార్లు, ఏడు సార్లు పైగానే అండర్ his leadership, ఆయన క్యాప్టెన్సీలో. Sir, this Ranji season means a lot of us as players and we have prepared so well and also started the tournament with win a with a win against Bengal.
మేము చాలా ప్రాక్టీస్ చేసి సంసిద్ధంగా ఉన్నాం. సిద్ధం సిద్ధం అంటారు చూసారా, వీళ్ళు సంసిద్ధంగా ఉంటే అది కూడా ఆ టోర్నమెంట్ ఎలా స్టార్ట్ చేసాం, బెంగాల్ మీద అనూహ్యంగా గెలిచాము. As Andhra Ranji team players we want Vihari to lead our side. అది ఆ టీమ్ మెంబర్స్ యొక్క ఆవేదన. మాకు Hanuma Vihari టీం కెప్టెన్గా ఉండాలి, ఆయన నాయకత్వంలో బాగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళే స్వయంగా andhra cricket association ప్రెసిడెంట్కి రాశారు. దాని తర్వాత Hanuma Vihari స్పందన ఏంటో కూడా మీకు తెలియజేస్తాను. అదేంటి అంటే, I was the captain in the first game against Bengal. First game Bengal పైన ఆయన captain. During the game I shouted on seventeenth player. Game జరుగుతున్నప్పుడు I shouted on seventeenth player and he complaint to his dad who is a politician. ఆ పదిహేడవ ఆటగాడి పైన నేను అరిచేసరికి అతను కంప్లైంట్ చేశాడు. His dad in return asked the association to take action against me. నా మీద యాక్షన్ తీసుకోమని వాళ్ళ నాన్నగారు చెప్పారు. Although we chased four hundred and ten against last year finalist Bengal. Last year final ఆడిన బెంగాల్ పైన నాలుగు వందల పది చేసి చేసాం మేము. I was asked to resign from captaincy without any fault of mine. నన్ను రాజీనామా చేసే కెప్టెన్గా అని చెప్పేసి నా తప్పేమీ లేకుండా అడిగారంట. I never said anything on a personal note to the player, but the association thought that player was more important than the guy. అదంట పరిస్థితి. I never said anything on a personal, నేను ఎప్పుడు పర్సనల్గా చెప్పలేదు. But the association thought that player was more important. ఆ ఆటగాడే చాలా ముఖ్యం than the guy who gave his body on the line last year and batted left handed, took Andhra to knockout five times in the last seven years and played for India in sixteen tests. ఇది Hanuma Vihari record. ఆ ఆటగాడే ఎక్కువ అయిపోయాడంట Hanuma Vihari కంటే. Hanuma Vihari చూడండి, ఐదు సార్లు గత ఏడు సంవత్సరాల్లో ఐదు సార్లు ఆంధ్ర నాకౌట్లకు తీసుకెళ్లారు. అదేవిధంగా ఇండియాకి పదహారు టెస్టులు ఆడాడు. I felt embarrassed, but the only reason I continued playing this season because I respect the game and my team. నాకు చిరాకు పుట్టి నాకు గిల్టీ ఫీలింగ్ ఉన్నా కంటిన్యూ ఎందుకు చేస్తున్నానంటే గేమ్ అంటే నాకు రెస్పెక్ట్ ఉంది, టీం అన్నా సరే గౌరవం ఉంది. Sad part is association thinks that players have to listen to whatever they say and players are there because of them. విచారకరమైన విషయం ఏంటి అంటే వాళ్ళు చెప్పినట్టే నడవాలి. అసలు వాళ్ళకి గేమ్ గురించి తెలీదు, ఏమీ తెలియదు, మాకు అధికారం ఉంది, మాకు అక్కడ పదవి ఉంది అన్నట్లుగానే ఉంది అని తన బాధ. I felt humiliated and embarrassed but I have not expressed it out until today. నేను చాలా మనోభావాలకు గురై, నాకు మనోవేదనకు గురయ్యాను, నా మనోభావాలు దెబ్బతిన్నాయి, అయినా సరే నేను పెద్దగా ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేసుకోలేదు. ఇది బాధ. సో దీనిని బట్టి అసలు ఆంధ్రప్రదేశ్లో రాజధాని స్వాహ ఎక్కడుందో తెలియదు. అదేవిధంగా పెట్టుబడిదారులు ఎవరెవరు ఎటు వెళ్ళిపోతున్నారో తెలియదు. చివరికి క్రికెట్ అనేది ఒక ఎమోషనల్ గేమ్ అందరికీ, ఇండియన్స్ అందరికీ కూడా. ప్రపంచంలో ఏ దేశంలో ఏ గేమ్కి లేనంత ఫాలోయింగు ఇండియాలో క్రికెట్కి ఉన్నది. మరి అటువంటి క్రికెటర్ని కూడా రాజకీయ పరంగా దీనిలో కూడా పొల్యూట్ చేసేస్తే ఇంకా ప్రజలు ఏమనుకోవాలి? చివరికి అధికారంలో కావచ్చు, పథకాల్లో కావచ్చు, పనుల్లో కావచ్చు, ప్రతి దాంట్లో రాజకీయం, చివరికి గేమ్స్లో కూడా. మరి ఎందుకైనా ఆడదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన ఆటలో వాళ్ళ జీవితాలు తాడుకోవటమా? ఆడదాం ఆంధ్ర అంటే ఇదా? మేము ఇంకా ఏదో పిల్లలందరికీ ఫిజికల్ గేమ్స్ ఉండాలనే ఉద్దేశం మీద సీఎం గారు పెట్టారనుకుంటున్నారు. కానీ చివరికి ఆటగాళ్లతోనే ఆటలాడుతున్నారు, వాళ్ళని తరిమేస్తున్నారు. బాబు మీ ఆంధ్రాకు దండం నాయనా అని అని చెప్పేసి అతనే అన్నాడు. అంటే ఇక దీనిని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి మన పరిస్థితి. ఎప్పుడు చరిత్రలో భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా ఎటువంటి వాటిల్లో ఇన్వాల్వ్ అవ్వాలి, ఎటువంటి వాటిల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు, వేటిపైన పోరాడాలి, ఇవన్నీ ప్రక్కన పెట్టేసి అనవసరమైన వాటిల్లో అన్నింటిలో దూరుతారు. అవసరమైన వాటిల్లో మాత్రం పోరాడరు. ప్రత్యేక హోదా గురించి ఏ రోజు ఎన్నిసార్లు పోరాడారండి? గట్టిగా మాట్లాడితే కనీసం పోలవరంకి నిధులు తీసుకొచ్చి పూర్తి చేయగలిగారా? ఛాలెంజ్ని మాత్రం అసెంబ్లీలో గట్టి గట్టిగా విసురుతారు. కానీ ఇక్కడ ప్రజలకు ఏమీ ఒరిగేది లేదు. ఎవరో కార్పొరేటర్ కొడుకు, అది కూడా పదిహేడో ఆటగాడు, ఒక ఇంటర్నేషనల్ క్రికెటర్, అతను కూడా పనికిరాడా ఒక కార్పొరేటర్ కొడుకు అయితే? ఓరే నాయనో, ఇంకా నయ్యం ఈ కార్పొరేటర్ కొడుకే కెప్టెన్ అయితే ఇక ప్రపంచంలో ఆస్ట్రేలియాని ఇంకా ఇంగ్లాండ్ని ఎవరు లెక్క చేయరేమో, ఏదనంటే వాళ్ళ మీద కూడా వెళ్ళిపోతారేమో, అదేమంటే వైసీపీ అంటారేమో. ఇప్పుడు అదే కనపడుతున్నా ఉంది ఇక్కడ. చివరికి తిరుపతిలో కార్పొరేటర్ కొడుకు నరసింహ కొడుకు అంట, ఒక కార్పొరేటర్ కొడుకే ఇలాగైతే ఇంకా ఇంకేం చెప్పాలి ఇక అట్లాగైతే? ఇక అమిత్ షా గారి పిల్లలను ఇంక వాళ్ళైతే ఏం చేయాలి? ఇంకా వాళ్ళు ఎప్పుడు ఇందులో దూరలేదే. ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావట్లే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, చదువులు, చివరికి ఆటలు, ఆటగాళ్ళ భవిష్యత్తులు అందరి జీవితాలతో ఆడుకుంటున్నారు అన్నట్లుగానే ఉంది. ఇది నేనేం వేగ్గా చెప్తుందేం కాదు, ఇక్కడ ఎవిడెన్స్తో సహా ఉంది కాబట్టే మాట్లాడుతుంది. సో ఇప్పటికైనా ప్రజలు మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా వైసీపీ నాయకులు కూడా మీరు అర్థం చేసుకోవాలి. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా చేసేస్తాము, ప్రజలందరూ ఊరుకుంటారు, చూస్తూ కూర్చుంటారు, ఇంకా వాళ్ళు చేయడానికి ఏమీ లేదనుకుంటే ఆ ప్రజలకు మరలా అవకాశం వస్తుంది. అది కూడా అతి దగ్గరలోనే ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పరిపాలన కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటాం. ఇంక అంతకంటే మేము మీడియా పరంగా చెప్పడానికి ఏమీ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ దెబ్బకి ఇండియన్ క్రికెటర్ కూడా పారిపోయాడు, ఇక ఆంధ్రాకి నేను ఆడను బాబాయ్ అని దండం పెట్టేసాడు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.